ఎక్కువగా భూమిలో రాళ్ళు ఉండటం వల్ల ప్లేట్లు అనేటివి విరిగిపోయాయి. ఈరోజు మన రూటావేటర్కి పోయిన ప్లేట్లు తీసివేసి వేరే ప్లేట్లు అనేది వేస్తున్నాం. పోయిన ప్లేట్లు అనేటివి వేసాం. రూటావేటర్ని తాడు సహాయంతో బండికి కట్టి పైకి అనేది లేపుతున్నాం. మన జాండియర్ బండికి వచ్చేసి ట్రక్ అనేది తాకించాం. మన మహీంద్రా బండికి వచ్చేసి రూటావేటర్ అనేది తాకించాం. ఈ ఆటో వచ్చేసి 1 ఇయర్ అనేది అయింది పక్కకి పెట్టి, అందుకే స్టార్ట్ అనేది కావట్లేదు. మన ట్రాక్టర్తో నెట్టి స్టార్ట్ అనేది చేస్తున్నాం. ఫైనల్గా ఆటో అనేది స్టార్ట్ అయితే అయిపోయింది. భూమి పదునుగా ఉండటం వల్ల రూటావేటర్లో మట్టి ఇరుక్కొని లోడ్ అనేది పడి రూటావేటర్ అనేది రిపేరు వచ్చింది. మెకానిక్ని పిలిపించి రూటావేటర్ అనేది ఇప్పిస్తున్నాం. మనము దున్నుతుంటే రూటావేటర్లో లోడ్ అనేది పడి బేరింగ్ అనేది కొట్టేసింది. మొత్తం రూటావేటర్ పైన సెట్ అంతా ఇప్పి వేశాం. రూటావేటర్ కుండలో 2 బేరింగ్లు అనేటివి పోయినవి. పైన కుండ సెట్ అనేది డీజిల్తో కడిగాం. మన మహీంద్రా బండి పీటీఓ గేర్ అనేది న్యూట్రల్ అనేది అవుతుంది. ఆ రేక్ అనేది తీసివేసి గేర్ అనేది సెట్ చేశాం. మన మహీంద్రా బండికి నెంబర్ అనేది లేకుండా పోయింది. అందుకే మా అక్కతో కొత్తగా నెంబర్ అనేది రాయించా. నా కోసం కష్టపడి నెంబర్ అనేది రాసింది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.